Audio Jungle.
Praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మరి ఈ యొక్క దినమందున ప్రభు సన్నిధికి కూడి చేరువచ్చిన మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేస్తున్నానండి. ఒకసారి మీ తోటి వారికి కూడా వందనాలు తెలియచేస్తారా? హృదయపూర్వకంగా వారు చేపట్టుకుని ఒకసారి ప్రభు మిమ్మల్ని దీవించునుగాక అని చెప్పండి. మనం దీవించేటువంటి దీవెన హృదయపూర్వకంగా ఏదైతే మనం దీవిస్తామో అది వారి తలల మీదకి మాత్రమే కాదు, దేవుడు మన తలల మీద కూడా దాన్ని తీసుకుని వస్తాడు. కాబట్టి మనము ఇతరులను ఎప్పుడు కూడా ఆశీర్వదించేటువంటి వ్యక్తులుగా మనము ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. మంచిది. ఈ రోజున ఒక చిన్న వాక్యాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అందరికీ తెలిసినటువంటి వాక్య భాగమే అయినను దీని ద్వారా మనము ఆదరణ పొందాలనే ఉద్దేశంతో నేను మరొకసారి నేను ఈ వాక్యాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. చూడండి, నిర్గమకాండము మూడవ అధ్యాయము, నిర్గమకాండము మూడవ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలు మనం చదువుకుందాం. మోషే మిద్యాను యాజకుడైన యిత్రో అను తన మామ మందును మేపుచు ఆ మందును అరణ్యము అవతలకు తోలుకుని దేవుని పర్వతమైన హోరేబుకు వచ్చెను. ఒక పొద నడిమిని అగ్నిజ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను గాని పొద కాలిపోలేదు. అప్పుడు మోషే, ఆ పొద ఎలా కాలిపోలేదో నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింత చూచెదను అనుకుని దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను. దేవుడు ఆ పొద నడుము నుండి మోషే, మోషే అని అతన్ని పిలిచెను. అందుకతడు, చిత్తము ప్రభువా అనెను. అందుకు ఆయన, దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులు విడువుము, నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ ప్రదేశము అనెను. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ రాయబడినటువంటి లేఖన భాగం మనందరికీ పరిచయం ఉన్నటువంటి వాక్య భాగమే. అయినా దేవుడు మరొకసారి మనతో ఈ మాటలు జ్ఞాపకం చేస్తున్నారు. మోషే తన జీవితంలో ఆ నలభై సంవత్సరాల ఈడు వచ్చినప్పుడు బిడ్లారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు లేదా దేవుని బిడ్డలను విడిపించటానికి మరి ఐగుప్తులో ఉన్నటువంటి తన బిడ్డలకు ఎలాగైనా విడుదలివ్వాలనే ఆలోచనతో వారిని విడిపించాలి, వారి ఎదుట మంచివాడిని అనిపించుకోవాలన్న ఉద్దేశముతో మోషే బిడ్డలారా ఒక రోజున ఐగుప్తీయుడును అలాగనే మరి ఇజ్రాయేలుడును గొడవాడుకుంటున్నప్పుడు మరి ఇజ్రాయేల్ పక్షముగా మోషే నిలబడి మరి ఐగుప్తుని ఒక దెబ్బకి కొట్టి ఇసుకలో పూడ్చిపెట్టును అని రాయబడింది. అటువంటి కోపంతో ఉన్నటువంటి ఆయన తన ప్రజలకు ఏదైనా చేయాలని ఆలోచన కలిగినటువంటి మోషే మరి ఆ యొక్క సమాచారం ఫరో దాకా వెళ్ళిపోతే ఫరో ఎక్కడ తనను చంపుతాడో హతమారుస్తాడన్న ఉద్దేశముతో భయముతో ఆ దేశాన్ని ఆ ప్రాంతాన్ని విడిచిబిడ్లారు మిద్యాను అనేటువంటి ప్రాంతానికి వెళ్ళాడు. ఆ మిద్యాను అనేటువంటి ప్రాంతంలో యిత్రో అనేటువంటి ఒక యాజకుడు ఉన్నాడంట. యిత్రో అనేటువంటి యాజకుడి దగ్గర మరి అన్యుడైనటువంటి యిత్రో అనేటువంటి ఆయన దగ్గర ఇంచుమించు నలభై సంవత్సరాలు మోషే ఆ యిత్రో యొక్క మందలను మేపుతూ ఉన్నాడు. మనందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే బిడ్డలారా, ఇందులో మనకి దేవుడు మనతో మాట్లాడనుకున్నటువంటి మాట ఏంటంటే, ఆయన మందను మేపుకుంటూ అనేకమైన ప్రాంతాలకు వెళ్ళాడు, అనేకమైన స్థలాలకు వెళ్ళాడు, ప్రదేశాలకు వెళ్ళాడు. అయితే ఒక రోజున మనం చదువుకుంటే దేవుని పర్వతమైనటువంటి హోరేబుకు వచ్చును అని రాయబడింది. దేవునికి మహిమ కలుగును గాక. ఎక్కడికి వచ్చాడంట అంటే దేవుని పర్వతమైన హోరేబుకు వచ్చును అని రాయబడింది. మీరు గమనించండి, ఎన్నోసార్లు మనం ఎన్నో స్థలాలకు వెళ్తాం కానీ మన జీవితంలో దర్శనము కనిపించదు. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి అద్భుతం తెలియదండి, ఒక్కొక్కసారి దేవుని స్వరం వినపడదు కొన్ని కొన్ని స్థలాల్లో. అయితే దేవుని వాక్యం అంటుంది, ఎప్పుడైతే దేవుని మందిరంలోకి వచ్చి నిన్ను నీవు తగ్గించుకుని దేవునికి మొర్ర పెడతావో, ప్రార్థన చేసే వ్యక్తి ఉంటావో, ఆ రోజు దేవుని స్వరాన్ని వినడానికి అవకాశం ఉంటుంది. దేవుని మందిరంలో దేవుడు ఆలకిస్తాడండి వారి మొర. దేవుని మందిరంలో దేవుని సన్నిధి ఉంటుంది. ఆయన పిలుస్తాడు నిన్ను. మోషేని ఎలాగైతే పిలిచాడో అలాగున నిన్ను కూడా దేవుడు పిలుస్తాడండి. దేవుని మందిరంలో దీపం ఆరిపోక మునుపు మనం చదువుకుంటే బిడ్డలారా, సమూయేలు అనేటువంటి ఆయన ఉన్నాడు. దేవుడు పేరు పెట్టి సమూయేలు సమూయేలు అని అతన్ని పిలిచినట్లుగా మనం లేఖనాల్లో మనం చూడగలుగుతాం. అయితే విచిత్రం ఏంటంటే ఈయన హోరేబు పర్వతం మీదకి వచ్చును అని రాయబడింది. ఈ పర్వతం మీదకు వచ్చిన తర్వాత తనను మందులు మేపుతున్నప్పుడు ఎన్నడూ చూడనటువంటి ఒక విచిత్రాన్ని మోషే ఆ రోజు చూచినట్లుగా మనకు కనబడుతుంది. ఏంటి ఆ విచిత్రం అంటే అక్కడ ఒక ముళ్ళ పొద ఉంది అని రాయబడింది. అక్కడ ఒక పొద ఉంది. అది ఎలాంటిది అంటే ముళ్ళ పొద అని రాయబడింది.
ఈ ముళ్ళ పొదలు అనేకమైనటువంటి స్థలాల్లో మనకు కనబడుతున్నాయి. బైబిల్ గ్రంథంలో మనం చదువుకుంటే ముళ్ళ తుప్పులు ఎందుకు భూమి మీదకి రావాలి, ముళ్ళు తుప్పులు ఎందుకు మరి అవి పర్వతాల మీదకి రావాలి, ముళ్ళు తుప్పులు ఎందుకు అవి నిలవాలి అని మనం ఆలోచన చేస్తే బైబిల్లో ఒక మాట ఉంటుందండి. ఆది కాండంలో రాయబడి ఉంటుంది ఆ మాట. ఏంటి ఆ మాట అంటే, బైబిల్ గ్రంథంలో ఆదాము అవ్వలనేటువంటి వారు మరి మొట్టమొదటి మరి మనుషులుగా భూమి మీద లెక్కించబడ్డారు. మొట్టమొదటిగా దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి సంతానం ఆదాము అవ్వలు. ఈ ఆదాము అవ్వల గురించి మనం ఆలోచన చేసినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఏదైతే చేయొద్దన్నాడో చేయొద్దన్న పని వాళ్ళు చేసినప్పుడు దేవుని శాపం వారి మీదకు వచ్చింది. అక్కడ రాయబడి ఉంటుంది, దేవుడంట వారిని శపించును అన్నాడు. అంటే వారిని శపించడానికి సర్పాన్ని శపించాడు, అలాగే నేలను కూడా శపించాడు అని రాయబడింది. నేలను శపిస్తూ ఆయన ఏమంటాడంటే, ఇదిగో ఆదామా, ఇప్పుడు వారికి నీకు మంచి మంచి వృక్షాలను నేను నీకు ఇచ్చాను, మంచి పండ్లు నేను నీకు ఇచ్చాను, మంచి చెట్లు నీకు ఇచ్చాను, వాటి ఫలాన్ని తింటూ నువ్వు ఆశీర్వదించబడుతున్నావు, వాటి ఫలాన్ని తింటూ నువ్వు జీవించగలుగుతున్నావు. ఇది మొదలుకొని నీ నిమిత్తం నేల నేను శపిస్తున్నాను, అది నీకు మంచి ఫలాలనివ్వదు, అది గచ్చ పొదలను మొలిపిస్తుంది అన్నాడు ఆయన. దేవునికి మహిమ కలుగును గాక. చెప్దాం అందరం కూడా. అది ఏమి ఇస్తుంది అంటే గచ్చ పొదలను ఇస్తుంది. ఇది మొదలుకుని నువ్వు కష్టపడి పని చేసుకుని నువ్వు చెమటోర్చి నీ ఆహారం తినాలి అన్నాడు. ఈ రోజున చాలామంది కష్టపడకుండా ఆహారం లేదు కదా. ఏమండి, కష్టపడకుండా ఆహారం ఎక్కడుంది? ఒక చోట రాయబడి ఉంటుంది, నువ్వు కష్టపడకుండా నువ్వు భోజనం కూడా చేయడానికి నీకు అర్హుడివి కాదన్నాడు. కాబట్టి కష్టపడి మనము ఆహారము సంపాదించుకోవాలి. నేల మీద నువ్వు కష్టపడాలి, నువ్వు పొలము దున్నాలి, నువ్వు వ్యవసాయం చేయాలి. ఇన్నిసార్లు ఇంత ప్రయాసపడుతున్నా కానీ ఒక్కొక్కసారి మన జీవితాల్లో గచ్చ పొదలే మనకు మొలుస్తూ ఉన్నాయి, నిస్సారమే కలుగుతుంది బిడ్లారా. అయితే దేవుని వాక్యం అంటుంది, నిస్సారమైనటువంటి వాటిలో దేవుడు సారాన్ని కలుగు చేయబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఈ దినమందున దేవుని సేవకుడిగా నేను చెప్తున్నాను, గచ్చ పొదలు మొలుస్తున్నాయి అంట. మీరు గమనించండి, ఈ గచ్చ పొదలు అనేక స్థలాల్లో ఉన్నాయి. అలాగే హోరేబు పర్వతము మీద కూడా ఉన్నాయి అన్నాడు. హోరేబు పర్వతం అనేటువంటిది దేవుని పర్వతము అని రాయబడింది. అది దేవుని పర్వతం. బైబిల్లో మనం చదువుకున్న బిడ్డలారు, ఏలియా నిరుత్సాహంలో ఉన్నాడు. నిరుత్సాహంలో ఉన్నటువంటి ఏలియాను ఒకరోజు ఒక దేవదూత వచ్చి, ఏలియా ఇక్కడ ఏం చేస్తున్నా నీవు? నీకు విస్తారమైన ప్రయాణం ఉంది, నీకు విస్తారమైన పని ఉంది, కాబట్టి ఇదిగో ఈ నీళ్లు తాగు, ఈ ఈ యొక్క రొట్టెని తీసుకో, ఈ మాంసం తీసుకో, నువ్వు తిని బయలుదేరు అని ఏలియాకు చెప్తే బిడ్డలారా, ఏలియా ఆ దినమందు తిన్నటువంటి ఆహారమును చేతపుచ్చుకొని నలభై రాత్రులు నలభై పగుళ్ళు ఆయన ప్రయాణము చేసి హోరేబు పర్వతం మీదకి వెళ్ళిన అనగా దేవుని పర్వతం మీదకి వెళ్ళాడు. దేవునికి మహిమ కలుగును గాక.
ఈరోజు ఏ నిరుత్సాహాలతో నీవు ఉన్నావో నాకు తెలియదు, కానీ ఆ నిరుత్సాహమును విడిచి, ఆ స్థితిని విడిచి దేవుడిచ్చిన వాక్యము చేత నీవు చేత పట్టుకుని బిడ్డారా, దేవుని వాగ్దానాన్ని చేత పట్టుకుని ఏ యెహోవా పర్వతం అనబడిన హోరేబు దగ్గరకు రాగలిగితే అక్కడ దేవుడు నీతో మాట్లాడతాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుడు మాట్లాడే స్థలం అది. దేవుడు మార్గాలు తెరిచే స్థలం అది. దేవుడు నిన్ను ఆశీర్వదించే ఆశీర్వదించేటువంటి స్థలం అది. కాబట్టి మనమందరము హోరేబు పర్వతం మీదకి రావాలి, పరిశుద్ధ పర్వతం మీద పర్వతం మీదకి రావాలి. దేవుని పర్వతం మీదకి మనం వచ్చినప్పుడు దేవుడు మనతో మాట్లాడడం ప్రారంభిస్తాడు. ఆమేన్ చెప్తారా? హల్లెలూయా. ఏలియా నిరుత్సాహాన్ని విడిచిపెట్టాడండి, తన బాధను విడిచిపెట్టాడు. ఆ రోజున దేవదూత ఇచ్చినటువంటి ఆహారాన్ని పుచ్చుకుని ఆయన నలభై రాత్రులు నలభై పగళ్ళు సుదీర్ఘమైన ప్రయాణము చేసి నీవు హోరేబు పర్వతం మీద నిలిచాడు. ఈరోజు మనకు ఒక ప్రయాణం ఉంది, మనకు ఒక గమ్యం ఉంది, మనం చేరుకోవాల్సిన స్థలం ఒకటి ఉంది. మనము సియోనికి మనం చేరుకోవాలి, పరలోక పట్టణానికి కూడా చేరుకోవాలి. ఇది చేరుకోవాలి అంటే దేవుడు మనకిచ్చినటువంటి వాక్యమును చేత పట్టుకుని ఆ వాక్యమును భుజిస్తూ బిడ్డారా దేవుని పర్వతం మీదకి మనము చేరుదుము గాక. ఆమేన్, హల్లెలూయా. మోషే చేరుకున్నటువంటి పర్వతం ఎలాంటిదంటే హోరేబు పర్వతము. అది దేవుడి నివాసమున్నటువంటి పర్వతము, అక్కడ దేవుడు నివసించినటువంటి పర్వతము, అక్కడ దేవుడు మాట్లాడిన పర్వతము కూడా అది. దేవునికి మహిమ కలుగును గాక. ఆ పర్వతం మీదకి వెళ్తే అక్కడ విచిత్రం చూస్తున్నాడు అంటే ఏంటి ఆ విచిత్రము అంటే, అక్కడ ఒక ముళ్ళ పొద ఉంది. ఆ ముళ్ళు పొదే అనుకుని అలా చూసినప్పుడు బిడ్డారా, ఆ ముళ్ళ పొద మీదకి దేవుని అగ్ని దిగి వచ్చింది. హల్లెలూయా. ఆ ముళ్ళ పొద మీదకి దేవుని అగ్ని దిగి వచ్చిందండి. ఆ దేవుని అగ్ని ఆ ముళ్ళ పొద మీదకి దిగి వచ్చినప్పుడు ఆ ముళ్ళ పొదంతా దహించబడుతుంది, ఆ ముళ్ళ పొదంతా కాలిపోతూ ఉంది, ఆ ముళ్ళ పొదంతా కాలిపోతుంది. కానీ మనం ఆలోచిస్తున్నాం, ఏదైనా ఒక మంట చూసినప్పుడు ఆ పొద కాలుతుంటే బిడ్డారా, ఆ కొద్దిసేపటి తర్వాత ఆ పొదంతా కూడా కాలి బూడిదైపోతుంది. కానీ ఇక్కడ విచిత్రం ఏంటో తెలుసా? అది ముళ్ళ పొదే కానీ, అది కాలుతూ ఉందే కానీ మరి అది కాలిపోయి బూడిదిగా మారట్లేదు. అది ఆ వింతను మోషే చూడడం ప్రారంభించాడు. నాకు ఇక్కడ ఆశ్చర్యాన్ని కలుగు చేసినటువంటి విషయం ఏంటంటే, హోరేబు పర్వతము మీద కూడా ముళ్ళ తుప్పలు ఉన్నాయి. దేవునికి స్తోత్రాలు చెప్దాం. పరిశుద్ధ పర్వతములో కూడా ముళ్ళ తుప్పలు ఉన్నాయి. ముళ్ళ తుప్పలు ఎందుకు అవి ముళ్ళ తుప్పలుగా మార్చబడ్డాయి అంటే అవి శపించబడినటువంటి చెట్లు. అంటే దేవుని మందిరములోకి వచ్చేటువంటి బిడ్డల జీవితములు కూడా శాపగ్రస్తమనేటువంటివి అనేకమైన ఉన్నట్లుగా మనం చూడగలుగుతున్నాం. శాపగ్రస్తమైనటువంటి జీవితాల్లో, శాపగ్రస్తమైనటువంటి బ్రతుకులను ఈడ్చుకుంటూ బిడ్డలారా దేవుని మందిరానికి వచ్చేటువంటి వారు అనేక మంది ఉన్నారు ఈ రోజున. అయితే వారితో నా ప్రభు చెప్తున్నాడు, అటువంటి శాపగ్రస్తమైన ఎండిపోయిన చెట్ల మీదకి దేవుని అగ్ని దిగి రాబోతుంది. స్తోత్రాలు చెప్దాం అందరం కూడా.
చెప్పాలా? నోరు తెరిచి చెప్పాలా? ఈ ఎండిపోయిన పొద మీదకి, శాపగ్రస్తమైనటువంటి పొద మీదకి దేవుని మహిమ దిగి రాబోతుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఒకప్పుడు నేను కూడా ఒక ముళ్ళ పొద లాంటి వాడినానండి. ఒకప్పుడు లోకంలో నేను కూడా సంచరించినటువంటి వాడిని. ఒకప్పుడు నేను కూడా లోకపు అలవాట్లకు బానిసైనటువంటి వ్యక్తిని. అయితే నా ప్రభువు ఈ ముళ్ళ పొద మీదకి ఒకానొక రోజు దేవుని అగ్ని దిగి వచ్చింది. దేవుని అగ్ని దిగి, దేవుని మహిమ దిగి వచ్చిందండి. దేవుని మహిమ దిగి వచ్చింది. ఈ లోకంలో నేను బ్రతకొద్దు అనుకున్నాను. ఈ లోకంలో నేను జీవించొద్దు అనుకున్నాను. నా వారికి ఎవరికి కనబడొద్దు అనుకున్నాను. నా జీవితాన్ని ఈ లోకంలో ముగించాలని ఆశపడ్డాను. నా బంధువులకి కనబడొద్దు అనుకున్నాను. నా స్నేహితులకి కనబడొద్దు అనుకున్నాను. అంతగా నేను ఈ లోకంలో నిరుత్సాహంలోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితుల్లో ఒక రోజున దేవుడు నన్ను దర్శించాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు నన్ను తాకాడండి. ఈ ముళ్ళ పొద మీదకి దేవుని అగ్ని దిగి వచ్చింది. నేను ఆ మంటలో మండుతూ నేను ఆ రోజున దేవుని స్వరాన్ని వినగలుగుతూ ఉన్నాను. ఈ రోజున రే దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం అంటుంది, ఒకవేళ ఇప్పుడు ఇప్పుడు దాకా శాపగ్రస్తమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నావేమో, శాపముల మధ్యన నలిగిపోతున్నావేమో, ఏ పని నీకు కలిసి రావట్లేదేమో, ఏది చేద్దామన్నా చేయలేకపోతున్నావేమో, నిరుత్సాహాల మధ్యన కుమిలిపోతూ కృంగిపోతున్నావేమో, కృంగిపోతూనే ఈ హోరేబు పర్వతం మీదకి వచ్చేవేమో. అయితే దేవుని వాక్యం అంటుంది, ఈ రోజున దేవుని అగ్ని నీ మీదకి రాబోతుంది అన్నాడు ఆయన. హల్లెలూయా. ఈ శాపగ్రస్తమైనటువంటి పొద మీదకి, ఈ ముళ్ళ పొద మీదకి, దానిని దేవుడు కోరుకుని ఆ పొద మీదకి రావడానికి ఇష్టపడుతున్నాడండి. ఈరోజు నువ్వు అవకాశం ఇస్తే దేవుని ఆత్మ నీ మీదకి రాబోతుంది. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు అనుకుంటున్నావు, నా బ్రతుకు ఇంత ఎందుకు ఇలాగ మారిపోయింది, నా బ్రతుకేంటి ఇంత ముళ్ళ తుప్పలాగా మారిపోయింది, నా బ్రతుకు ఎందుకు ఇంత హీనముగా మారిపోయిందని నువ్వు అనుకుంటున్నావేమో. నా ప్రభు అంటున్నాడు, ఆ ముళ్ళ పదే దేవునికి కావాలి. నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుందండి. బైబిల్ గ్రంథంలో మనం చదువుకుంటే ఇజ్రాయెల్ ప్రజలు అరణ్య యాత్ర చేస్తూ ఉన్నారు కానానుకు చేరుకోవటానికి. వారు అర అరణ్య ప్రదేశానికి వెళ్ళినప్పుడు షిత్తీములోయ అనేటువంటి ప్రాంతానికి వెళ్ళారు. ఆ షిత్తీములోయలో ఏమున్నాయి అంటే అచ్చంగా తుమ్మ చెట్లే ఉంటాయి. తుమ్మ చెట్లు కలిగినటువంటి లోయ అది, తుమ్మ చెట్లు కలిగినటువంటి ప్రాంతం అది. ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ తుమ్మ చెట్ల విలువ తెలియలే వాళ్ళకి. ఆ తుమ్మ చెట్లకు విలువ తెలియలేదండి. మీరు గమనించారో లేదో, ఆ ఆ స్థలాన్ని దాటి వెళ్ళిన తర్వాత, ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టి వెళ్ళిన తర్వాత మోషేకు కొన్ని నియమాలు ఇస్తున్నాడు. మోషే సీనాయి పర్వతం మీదకి వెళ్ళిన తర్వాత ప్రత్యక్షపు గుడారము గురించి విలువలు ఇచ్చారు, ధర్మశాస్త్రము గురించి విలువలు ఇచ్చారు. ధర్మశాస్త్రము గురించి తెలియచేస్తూ, ప్రత్యక్షపు గుడారము గురించి తెలియచేస్తూ, ఆ ప్రత్యక్షపు గుడారంలో ఒక బలిపీఠం ఉండాలని కోరుకున్నాడండి. ఆ బలిపీఠం దేనితో చేయాలి అంటే తుమ్మకర్రతో చేయాలి అన్నాడు ఆయన. దేవునికి మహిమ కలుగును గాక.
ఆ బలిపీఠాన్ని చేయటానికి దేవుడు ఎన్నుకున్నటువంటి కర్ర ఏంటి అంటే, ఆయన టేకు కర్రనో లేదా సితి సారపు మానులు ఏవో కోరుకోలే, విలువైన వాటిని కోరుకోలేదండి. ఒక ముళ్ళ చెట్టును కోరుకున్నట్లుగా మనం చూస్తున్నాం. ఆ ముళ్ళ చెట్టు, ఆ తుమ్మ చెట్టు నాకు ఒక ఉపకరణముగా మారాలని కోరుకున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. మీరు గమనించండి, ఎవరైనా ఒక వ్యక్తి పొద్దున్నే లేచి ముళ్ళ చెట్టుకి ఆయన నీళ్లు పెడుతున్నాడు అనుకోండి, ఏమంటారు? మరి వీడికి మైండ్ ఉందా లేదా, ముళ్ళ చెట్టుకి నీళ్లు పెడుతున్నాడు ఏంటి అని మాట్లాడతారు. అయితే నేను అనుకుంటున్నాను, మంచివాడు ఎవరు కూడా ముళ్ళ చెట్టుకి నీళ్లు పెట్టరు కదండి. ముళ్ళ చెట్టుకి నీళ్లు పెడతారా? వాడికి మైండ్ లేదనుకుంటారు. మంచి తోటకి నీళ్లు పెడతారు. కానీ దేవుడు కోరుకుంటున్నాడు, ఏది ముళ్ళ చెట్టుగా పిలువబడుతుందో, ఏది ముళ్ళ చెట్టు లాంటి జీవితం కనబడుతుందో, ఒక రోజున దేవుడు అంటున్నాడు, ఆ ముళ్ళ చెట్టే నాకు కావాలి, ఆ మ్రాని నాకు కావాలి, ఆ ఆ యొక్క చెక్క నాకు కావాలి, అది నా జీవితంలో నా మందిరంలో ఒక ఉపకరణముగా మార్చబడాలని కోరుకుంటున్నాడు. ఒకవేళ నీ పిల్లలు తుమ్మ చెట్టులాగా ముళ్ళును చిమ్మేవారిగా నీకున్నారా? గచ్చ పొదలు లాంటి వారుగా ఉన్నారా? అయితే ఒక కాలం రాబోతుంది, ఒక సమయం రాబోతుంది, ఆ ముళ్ళ చెట్లు, ఆ గచ్చ పొదలే నీ జీవితంలో దేవుని మందిరంలో ఒక ఉపకరణాలుగా మార్చబడబోతున్నాయి. దేవునికి మహిమ కలుగును గాక. ఆ ముళ్ళ పొద మీదకి దేవుని అగ్ని దిగి రాబోతుంది. ఆ ముళ్ళ పొద మీదకి దేవుని ఆశీర్వాదం రాబోతుంది. ఆ ముళ్ళ పొద మీదకి దేవుని స్వరం రాబోతుందండి. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజున హోరేబు పర్వతం అనబడిన దేవుని మందిరములో కూడా అనేకమైన పొదలున్నాయి. అయితే దేవుడు చెప్తున్నాడు, ఆ పొదల మీదకి దేవుని మహిమ రాబోతుంది, ఆ పొదల మీదకి దేవుని అగ్ని రాబోతుంది, ఆ పొదల మీదకి, ఆ పొదలలో నుంచి దేవుని స్వరం వినబడబోతుంది అని వాక్యం సెలవిస్తుంది. ఈ రోజున ఒకవేళ శాపగ్రస్తమైన జీవితాన్ని జీవిస్తూ స్థలానికి వచ్చావేమో, అందరి చేత దూషించబడుతూ, అవమానించబడుతూ, హేళన చేయబడుతూ ఒకవేళ ఈ స్థలానికి వచ్చేవేమో, నా ప్రభు చెప్తున్నాడు, ఇది మొదలుకొని నీవు దేవుని బిడ్డగా నీవు ఉండబోతున్నావు. దేవుని అగ్నితో నీవు నింపబడబోతున్నావు. నీవే దేవుడికి అవసరమయ్యావు, నీవే ఒక ఉపకరణముగా కావాలి. దేవుడు మాట్లాడడానికి నీవే ఒక సాధనముగా మార్చబడాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఈరోజు నీ వాక్యం వింటుండగా మోషే ఒక వింతను చూశాడంట. గచ్చ పొద మీదకి దేవుని అగ్ని రావటం ఏంటయ్యా అంటే, నాకు ఆ పొదే కావాలి, ఆ పొదే కావాలి. ఈ రోజున లోకంలో నీతిమంతులను దేవుడు కోరుకోలేదండి. ఆయన అనీతిమంతుల కోసం నేను వచ్చానన్నాడు. రోగులకే కాని వైద్యుడు ఆరోగ్యం కలిగిన వారికి కాదు అని చెప్పాడు. ఈ రోజున ఏ శ్రమల మధ్యన నువ్వు ఉన్నావో, ఏ ఇబ్బందుల మధ్యన ఉన్నావో, ఏ నష్టాల మధ్యన నువ్వు కూరుకుపోతూ ఉన్నావో, ఆ రోజున దేవుని అగ్ని ఆ హోరేబు పర్వతం మీద ఆ పొదలోకి ఎలాగో వచ్చిందో అలాగున దేవుని మందిరంలో ఉన్న నీ మీదకి అలాంటి అగ్ని రాబోతుంది. నీవు ఒక ఉపకరణంగా మార్చబడుతున్నావు సహోదరి, నువ్వు ఒక ఉపకరణంగా మార్చబడుతున్నావు సహోదరుడా, నువ్వు ఒక పాత్రగా మార్చబడబోతున్నావు. ఎందుకో తెలుసా? దేవుని అగ్ని నీ మీదకి రాబోతుంది. అంత్య దినముల యందున నా ఆత్మను ప్రతి మనుష్యుడి పైన నేను కుమ్మరించబోతున్నానని ప్రభు సెలవిచ్చాడు. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటూ ఉండగా నాయన, నీవు దేవుని సన్నిధిలో మోకరించగలిగితే దేవుని అగ్ని నీ మీదకి రాబోతుంది. దేవుని దేవుడు నిన్ను కోరుకున్నాడు, ఒక గచ్చ పొదనే కోరుకున్నాడు అండి. ఆ గచ్చ పొదను ఒక ఆశీర్వాదకరమైనటువంటి ఆ చెట్టుగా మారుతుంది. నేను అనుకుంటున్నాను, ఆ పొద మీదకి అగ్ని దిగి వచ్చినప్పుడు బిడ్డలారా, ఆ పొదలో కొన్ని ఆ కాలుతున్నప్పుడు కొన్ని బయట బయటికి ఆ రెమ్మలు వెళ్ళిపోయి ఉంటాయి. కొన్ని బయట బయటికి అలా వెళ్ళిపోయినప్పుడు బిడ్డలారా, ఆ మగ్ ఆ అగ్ని ఆ పొద మీదకి దిగి వచ్చినప్పుడు ఆ రెమ్మలు కూడా, అయ్యో నేను కూడా కాల్చబడాలి, నేను కూడా దేవుని శక్తిని అనుభవించాలి, నేను కూడా దేవుని ప్రేమను అనుభవించాలి, నేను కూడా దేవుని యొక్క శక్తిని అనుభవించాలని ఆ రెమ్మలు కూడా అగ్నిలోకి రావడానికి ఇష్టపడుతూ ఉంటాయి. ఈ రోజున ఒక పొదగా నీవు మండించబడుతుంటే నీ కుటుంబంలో అక్కడక్కడ ఆగిపోయిన నీ బిడ్డలు, నీ కుటుంబంలో అక్కడ అక్కడ ఆగిపోయిన నీ భర్త, నీ స్నేహితులు, నీ ఇరుగు పొరుగు వారు, నీ బంధువులందరూ కూడా ఈ అగ్నిలోకి రావడానికి ఇష్టపడతారు. నీవు మండాలి ఫస్ట్. ఈ అగ్ని పొద, ఈ పొద మండితేనే బిడ్డలారా అనేకమైన రెమ్మలు దానిలోనికి వచ్చి అవి మండించబడడానికి అవకాశం ఉంటుంది. రోజున మోషే ఒక నిర్గమాన్ని చూస్తున్నాడు, ఒక వింతను చూస్తున్నాడు, ఒక కార్యాన్ని చూస్తున్నాడండి. గచ్చ పొద మీదకి దేవుని అగ్ని దిగి వచ్చింది. అవును నిజమే, రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాల క్రితం దాదాపుగా దేవుడు మన కోసం ఈ లోకానికి వచ్చి బిడ్డలారా ఆయన ఈ లోకంలో మండించబడ్డాడండి. అలాగున మనము మండించబడగలిగితే ఒక మంచి ఆశీర్వాదాన్ని మనం చూడబోతున్నాం. హల్లెలూయా. మీరు గమనించండి, మరలా నేను జ్ఞాపకం చేస్తున్నాను, శాపగ్రస్తమైన ఆ పొదలే దేవునికి కావాలి మాట్లాడడానికి. శాపగ్రస్తమైన ఆ ఆ యొక్క చెట్లే కావాలి దేవుడు ఉపకరణాలుగా మార్చబడటానికి. ఈరోజైనా అయ్యో నా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, నా బ్రతుకు ఎందుకు ఇలా అయిపోయింది అని బాధపడుతున్నావేమో, నీకు ఒక శుభవార్త నేను చెప్తున్నాను. ఈ హోరేబు మీదకి, ఈ గచ్చ పొద మీదకి దేవుని అగ్నిని దేవుడు తీసుకురాబోతున్నాడు. కాబట్టి ఈ అగ్ని ద్వారా నువ్వు పరిశుద్ధపరచబడి దేవుని బిడ్డగా నువ్వు మార్చబడుదువు గాక. అయ్యా నేను కూడా ఇలాగ అగ్నిలో కాల్చబడాలి అని అనుకున్నట్లయితే అందరూ మోకరిల్లుదామా? దయచేసి నోరు తెరిచి మనం ప్రార్థన చేద్దాం. అందరూ నీళ్ళు మోకాళ్ళ మీదకి రావాలి, అందరూ నీళ్ళు మోకాళ్ళ మీదకి రావాలి. ఇదిగో దేవుడు నేలను శపించినప్పుడు అది గచ్చ పొదలను మొలిపించింది అని వాక్యము రాయబడుతుంది. అది ముళ్ళ తుప్పలు కలిగినటువంటి ప్రాంతాలను ఇచ్చిందని రాయబడింది బిడ్డలారా. అయితే ప్రభు అంటున్నాడు, ఈ హోరేబు పర్వతం అనగా దేవుని పర్వతం, దేవుని మందిరంలో కూడా అనేకమైన ముళ్ళ చెట్లు ఉన్నాయి. అయితే విచిత్రమేంటి తెలుసు, ఒక కాలం వచ్చింది, ఒక సమయం వచ్చింది, ఆ గచ్చ పొదల మీదకి, ముళ్ళ తుప్పల మీదకి, ఆ ముళ్ళ పొదల మీదకి దేవుని అగ్ని దిగి వచ్చింది.
హల్లెలూయా. దేవుని అగ్ని దిగి వచ్చిందండి. ఈ దేవుని అగ్ని ఎప్పుడైతే దిగి వచ్చిందో మోషే జీవితం మారిపోయింది. ఆ రోజు నుంచి దేవుని అగ్ని దిగి వస్తే నీ జీవితం మారిపోతుంది, నీ బ్రతుకు మారిపోతుంది, నీ స్థితి మారిపోతుంది, నీ కుటుంబ విలువలు అమాంతంగా పెరిగిపోవటం ప్రారంభిస్తుంది, నీ విలువ పెరిగిపోవటం ప్రారంభిస్తుంది. నాయన ఆయన ఆయన చెప్తున్నాడు, ఏ ఏ పాపంలో ఉన్నావో, ఏ నష్టంలో ఉన్నావో, ఏ విలువ లేని స్థితిలో ఉన్నావో వాటి నుంచి నా దేవుడు విడిపించడానికి ఆయన తన హస్తాన్ని చాపుతున్నాడు. ఈ దినముందైనా దేవుని తట్టు నువ్వు చూడగలిగితే, ప్రభువా నేను ఒక గచ్చ పొద లాంటి వాడిగా ఉన్నానయ్యా, ఒక ముళ్ళ తుప్ప లాంటి వాడిగా ఉన్నాను, దేవా నన్ను కనికరించువా, నా కుటుంబాన్ని కనికరించువా, నన్ను మండించువా, నన్ను ఉపకరణముగా చేయవా అని అడిగినట్లయితే దేవుడు ఈ దినముందే నీకు సహాయం చేయబోతున్నాడు. బిడ్డ, రెండు మోకాళ్ళు నేల మీద ఉంచి దేవుని తట్టు నీ చేతులెత్తి ఒక్కసారి హృదయపూర్వకంగా దేవుణ్ణి అడుగుతావా? దేవుణ్ణి అడుగుతావా? నోరు తెరవాలి, తెరవాలని నోరు తెరవాలి బిగ్గరగా. మీ స్వరము దేవునికి వినబడాలి, నువ్వు మన్నించబడాలని ప్రభు కోరుకుంటున్నాడు. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, సర్వాధికారి వగు దేవానికి స్తోత్రాలు. దేవా, హోరేబు పర్వతం మీద నిలిచినప్పుడు మోషే ఆయన ఆ స్థలములో ఒక ముళ్ళ పొద మండించబడుతుంది నాయన. ఇదిగో ఇంకను మా జీవితాలు ముళ్ళ పొదలాగానే ఉన్నాయి. ముళ్ళ పొదను మీరు కోరుకున్నారు నాయన, ముళ్ళ పొదను మీరు ఎన్నుకున్నారయ్యా. ముళ్ళ పొద మీదకే అగ్ని వలె రావడానికి ఇష్టపడ్డారు, ముళ్ళ పొదలో నుంచే మాట్లాడడానికి ఇష్టపడుతున్నారు ప్రభువానికి స్తోత్ర. ఇంకా శాపగ్రస్తమైన కుటుంబాలు ఎన్నో ఉన్నాయి, శాపగ్రస్తమైన జీవితాలు ఎన్నో ఉన్నాయి. ఆ స్థితిగతులతో ఉన్నటువంటి బిడ్డల మీదకి నువ్వు బలముగా దిగివచ్చి వారితో మాట్లాడుదురుగాకని ప్రార్థన చేస్తున్నాను అయ్యా. నీ కృప దయచేయండి ఆయన. ఏది శాపగ్రస్తం అనుకుంటున్నారు, ఏది విలువ లేనిది అనుకుంటున్నారు ప్రభువా, ఆ పొద మీదకి మీరు వచ్చి ఆ పొదలో నుంచి మీరు మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాను ఆయన. అయ్యా, ప్రతి బిడ్డని పొదవలే మండించమని ప్రార్థిస్తున్నాను. ఈ SIYONU PRARDHANA MANDIRAMలో ఉన్న ప్రతి బిడ్డను మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నారు అయ్యా. కూడి చేరి వచ్చిన బిడ్డలందరినీ నీ చేతులకు అప్పగిస్తూ మోషే పదవలే వారు మన్నించబడి ఆశీర్వాదంలోనికి వచ్చుదురుగాక. ఇతని ముందు చేసుకుంటున్న పనుల్లో పాటల్లో మీరు తోడుగునండి దేవా. పశువులను పంటలను ఆశీర్వదించండి, ప్రయాణాలు క్షేమాన్ని మీరు దయచేయండి. యేసు నామమందు ప్రార్థన చేసి అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. అందరికీ వందనాలండి. ప్రభువు మిమ్ములను దీవించునుగాక. ఆమేన్.